సాయిరాం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి ఈ గురువారం నీ కళ నిజం కాబోతుంది నా మీద నమ్మకం పూర్తిగా ఉంది అనిపిస్తే తక్షణమే ఈ ఆవు దూడని తాకు చూడమ్మా నీకు ఒక అద్భుతం జరుగుతుంది నీ జీవితంలో నువ్వు ఏది కావాలి అని కోరుకుంటున్నావో నీ కలని నిజం చేయడానికే ఈ అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చెయ్యి తల్లి ఈ రోజు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుంది తల్లి నువ్వు ఎప్పటి కోరుకుంటున్న కళ నెరవేరబోతుంది అదృష్టం కొద్దీ ఈ అవకాశం నీకు అందిస్తున్నాను నా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు కాబట్టి ఈ రోజు నా మీద నమ్మకంతో ఈ ఆవు దూడని తాకబోతుంది తాకిన ప్రతి బిడ్డకు నేను అందిస్తున్న ఈ గొప్ప అవకాశం ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ గురువారం రోజున నేను ఇస్తున్న సందేశం ప్రకారమే నా బిడ్డ మసులుకోబోతోంది కాబట్టి తన జీవితం ఎంత చక్కగా మారబోతుందో తనకే తెలియకుండా నేను మార్చబోతున్నాను తల్లి నువ్వు ఈ రోజు మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో ఈ దూడను తాకావు కాబట్టి నీ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చెబుతాను విను పూర్తిగా అర్థం చేసుకో నీ జీవితంలో రాబోయే మార్పులు నువ్వు కూడా ఊహించని విధంగా ఉంటాయి సంతోషం నీ వైపే పరుగులు పెడుతూ వస్తుంది ఎప్పుడైతే నీకు కష్టం అని నీకు అనిపిస్తుందో ఆ కష్టాన్ని పోగొట్టడానికి నీ ప్రక్కనే నేను కూర్చుని ఉంటాను అది నువ్వు గమనిస్తూనే ఉండాలి ఎప్పుడైతే నువ్వు సాయి అని పలుకుతావు వెంటనే నీకు సాయి ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటాడు అది నువ్వు చూడాలి గమనించాలి గుర్తించాలి అప్పుడే నీకు ఈ సాయి చేసే చమత్కారం నీ జీవితంలో ఎలా మార్పులను తీసుకొస్తుందో నీకే అర్థమవుతుంది ఎన్నడూ కూడా వాదించడానికి ప్రయత్నం చేయకు పది మాటలకు ఒక్క మాటతో సమాధానం ఇవ్వు నా భక్తులు నన్నెట్లు భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను నా నీళ్ళలు విన్నచో సకల రోగాలు నివారించబడతాయి వాటిని మనసులో నిలుపుకోవాలి ఆనందానికి తృప్తికి ఇదొక ఒక్కటే నీకు మార్గం ఎన్నడూ కూడా నీ జీవితంలో కష్టాలున్నాయి అని పది మందితో చెప్పుకోకు ఆత్మీయులతో చెప్పుకో నీకు కొంత సేద తీరుతుంది ఒక్కసారి సద్గురువుకి పగ్గాలు అప్పగిచ్చిన తర్వాత దుఃఖానికి చోటన్నదే లేదు తెలుసా మీ ఆనందం నా ఖజానాలో ఉంది నా ఖజానా నూటికి నూరు శాతం ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డల ఎలా రక్షిస్తుందో అలానే నేను నా మనోదృష్టి చేతనే నిన్ను కాపాడుతూ వస్తాను తల్లి నా భక్తుడు ఎక్కడున్నా సరే ఏం చేస్తున్నా సరే లోపల వెలుపల ఎల్లప్పుడూ అతడితోనే అతనితోనే ఉంటాను నా భక్తుని గురించి నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను తల్లి ఏ रोज ना నా గురించి ఆలోచించావా ఒక్క రాత్రి నా గురించి ఆలోచించావా ప్రతిరోజు నీ కష్టం గురించి మాత్రమే ఆలోచిస్తావు నీ బాధల గురించి మాత్రమే కన్నీళ్ళు పెట్టుకుంటావు ఏ రోజైనా ఏ రాత్రైనా ఏ పూటైనా సరే నా గురించి ఒక్క క్షణం ఆలోచించావా నా గురించి ఎన్నో లీలలు చదివావు అని చెబుతున్నావే ఒక్కరోజు నా గురించి ఆలోచించి చూడు నా భక్తుని గురించి నేనెప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను ఎవరు నా శిష్యులని చెప్పడానికి సాహసించగలరు నేను నా గురువును సేవించినట్లు ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా నా గురువును సమీపించడానికే నేను వణికిపోయేవాణ్ణి తెలుసా తల్లి నాకు రాత్రంతా నిద్రపట్టలేదు నీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండిపోయాను తల్లి ఎవరి మంచితనం ఎలా ఉంటే వారి అభివృద్ధి కూడా వారి జీవితంలో అలాగే ఉంటుంది నేను అందరినీ దక్షిణ అడగను ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారిని అడుగుతాను కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వవలసి ఉంటుంది నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు నీకు నయమవుతుంది ఒకవేళ నీ ఆరోగ్యం పట్ల ఎన్నో సంవత్సరాలుగా మొదలపడుతూ ఉంటే నేను చెప్పినట్లే చెయ్యి అది చాలు నీ ఆరోగ్యం చక్కగా కుదట పడుతుంది ఉద్యోగం కోసం తపన పడుతున్నావా ఈ రోజు చక్కటి ఆవు దూడను తాకావు ఈ ఆవు దూడ నీకు లక్ష్మితో సమానం ఆర్థికంగా వెనుకబడి ఉంటే నీ జీవితమే మారిపోతుంది ఈ రోజు ఆవును తాకావు అంటే ఈ రోజు నేను ఇస్తున్న ఈ సందేశం కేవలం ఆవు దూడని తాకిన నా బిడ్డ కోసం మాత్రమే తన భవిష్యత్తు బాగుండాలని చెప్పి చెప్పే సందేశం ఎప్పుడైనా మనం ఇతరులకు ఏదైనా చేయదలిస్తే వారి బరువు బాధ్యతలను మనం స్వీకరించాలి నేను అడిగే రెండు రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు ఒకటి నిష్ఠ అంటే అనన్యమైన నమ్మకం అనేది ఉండాలి రెండవది సబూరి సంతోషంతో కూడిన ఓరిమి ఏ విషయాన్నైనా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం ఏముంది చెప్పు తల్లి నేను ఈ మూడున్నర మూడు శరీరానికి మాత్రమే పరిమితం కాలేదు నేను అంతటా ఉన్నాను ప్రతి చోట నన్ను దర్శించవచ్చు నీ నిష్ట చెదరకుండా సంరక్షించుకో అంతే నేను కోరుకునేది అదే తల్లి నీవు చేసిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చెయ్యి నీవెప్పుడు కూడా సత్యాన్ని మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలి అప్పుడు నీవు ఎక్కడున్న అన్ని సమయాలలోనూ నేను నీతోనే ఉంటాను ఏ విషయంలోనైనా నీకు తోడుగా ఉండి ప్రతీది నీకు సానుకూలంగా మారేలా చేస్తాను నా వాడిని నా నుండి దూరంగా వెళ్ళడానికి అనుమతించను ఈ ప్రదేశం అంటే షిరిడి జనులను చంపడానికి కాదు వారిని కాపాడి తరింప చేయడానికి ఉన్నది ఎవరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను రెండు ఇస్తాను రెండు ఇచ్చిన వారికి ఐదు ఇస్తాను ఐదు ఇచ్చిన వారికి పది ఇస్తాను ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరం లేదు అంతా మనలో ఉంది నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని నువ్వు పొందగలుగుతావు నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది భయపడుకు తల్లి అంత సవ్యంగా జరుగుతుంది నీవు నా వద్ద ఊరికే కూర్చో చేయవలసినదంతా ఇక నేను చేస్తాను మనం ఎవరి కష్టాన్ని ఉచితంగా పొందకూడదు ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మంది జనులను శుభ్ర మార్గంలో గమ్యానికి చేరుస్తాడు ఎవరైతే ఎల్ల అప్పుడు నన్నే స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకుని ఉంటారు వారికి నేను రుణగ్రస్తుడను వారిని రక్షించడానికి నా తలనైనా ఇచ్చేస్తాను అని బాబా గారు అంటున్నారండి ఈ రోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి నీ జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా అది నాపై వెయ్యి అది నేను చూసుకుంటాను నీ కష్టాన్ని ప్రక్కన పెట్టు ముందు నీ కన్నీళ్లు తుర్చుకో తల్లి ఈ బాబా ఉన్నంత వరకు నీ కన్నీటికి కారణమని వాళ్ళను ఊరికే వదలను ఈ రోజు సంతోషంగా నా మీద నమ్మకంతో ఈ ఆవును తాకావు కదా ఇక నీకు అన్ని సంతోషాలే ఎప్పుడైతే ఆవుని తాకావో అందులో నీకు ముప్పై వేల కోట్ల దేవతలు ఉంటారు అని నీకు తెలుసు ఆ దేవతల యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో నీ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటుంది అంతేకాదు తల్లి ఈ రోజు మహాలక్ష్మి నీ ఇంటికి రాబోతుంది దానితో పాటు ఒక చిన్న పరిహారం చెబుతాను చక్కగా రేపు చేసుకో తల్లి నీకు సాధ్యమైతే నా మందిరానికి రా వచ్చి కాసేపు కూర్చు నీ మనసుకు ఏదైనా ఇవ్వాలి అనిపిస్తే నీకు తోచినంత ఇవ్వు తల్లి ఆ తర్వాత నీ మనసులో ఉన్న బాధనంతా కూడా మనసు విప్పి నాతో చెప్పుకో నీ బాధనంతా పోగొట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను ఈ రోజు రాత్రి పడుకునే లోపు ఒక చిన్న పని చేయి తల్లి అది నీ జీవితంలో అతి పెద్ద మార్పు తీసుకొస్తుంది ముందుగా నీ ఇంట్లో శనగలు ఉంటాయి కదా తల్లి ఆ శనగలను తీసుకుని కొద్దిగా అంటే నీ చేతులతో పిడికెడు శనగలు తీసుకుని వాటిని నానబెట్టు ఒక పిడికెడు కాకపోతే రెండు పిడికెలు నానబెట్టు నానబెట్టిన శనగలను పొద్దున్నే తెల్లవారుతో గురువారం రోజున బాబాకు అంటే నీ సాయికు ఏ విధంగా పూజ చేసుకుంటావో ఆ విధంగా పూజ చేసుకో ఆ పూజలో ఈ శనగలను ఉంచు ఆ తరువాత ఆ శనగలను ఒక ఆవు దూడకి కానీ లేదంటే ఆవుకు తినిపించడానికి ప్రయత్నం చేయి తల్లి ఎందుకంటే ఇలా చెబుతున్నాను నీ జీవితంలో ఎలాంటి కర్మలు ఉన్నా పాపాలు ఉన్నా తెలిసి తెలియక చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమసిపోవాలి అంటే ఆవు దూడకు ఆవుకు కానీ ఆవు దూడకి కానీ శనగలను తినిపించడానికి ప్రయత్నం చేయితల్ని చాలా మంచి రోజు గురువారం గురువారం కనీసం ఐదు తొమ్మిది లేదంటే పదకొండు గురువారాలు లేదంటే పదహారు గురువారాలు ప్రయత్నం చేయితల్లి ప్రతి గురువారం కూడా తప్పకుండా మరిచిపోకుండా శనగలను తినిపించి చూడు ఒకవేళ ఇది కుదరదు అనేవాళ్ళు అందరూ కూడా చిన్న బెల్లం మునైనా ఆవుకి తినిపించడానికి ప్రయత్నం చెయ్యి అప్పుడు నీ జీవితంలో ఎలాంటి కష్టం ఉన్నా కూడా పాపాలన్నీ తొలగిపోయి కష్టాలనేవి దూరం చేయడానికి ఒక అవకాశంగా నీకు మారుతుంది అప్పుడు సంతోషకాలం అనేది ప్రారంభమవుతుంది ఆవుకి మనస్ఫూర్తిగా నువ్వు తినిపించే పదార్థం చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆ ఆవు కూడా నీకు ఆశీర్వాదం ఇచ్చి పంపుతుంది అంటే నువ్వు తినిపించే ఆ శనగలు ఆ ఆవు తిన్నట్లయితే తప్పకుండా నీకు ఆ ఆవు ద్వారా ఆశీర్వాదం లభించినట్లే నీ కోరికలన్నీ తీరిపోయినట్టే అని అర్థం చేసుకో తల్లి ఎప్పుడైతే ఈ చిన్న పరిహారం చేయడానికి ప్రయత్నం చేస్తావో నీ తప్పులన్నీ కూడా అతి త్వరలో తొరిగిపోయి కష్టాల నుండి దూరం అవుతావు కాబట్టి నీకు నేను ఇస్తున్న ఇంతటి గొప్ప అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నం చేయితల్లి నీకు వీలు కాదు అని అనిపిస్తే ఏదైనా సహాయానికి ముందడుగు వేయి మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చెయ్యి లేని వారికి ఆదుకోవడానికి ప్రయత్నం చెయ్యి అప్పుడు నీ బాబా కూడా వెన్నంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని కోరుకుంటూ ఉంటాడు మరి ఈ వీడియోలో బాబా గారు చెప్పిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైందనుకుంటాను అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి అలాగే ఈ రోజు బాబా గ ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా కష్టంలో ఉన్నవారు వారి కష్టం తొలగిపోవాలని ప్రయత్నం చేయండి మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం అంతవరకు సెలవు సర్వే సుఖినోభవంతు సర్వం శ్రీ సాయినాదార్పణమస్తు